రఘురామకృష్ణరాజు గారు గెలిచిన తర్వాత ఉండి నియోజకవర్గంలో ఎన్ని మార్పులు, ఎన్ని చేర్పులు వచ్చినాయి అంటే చాలా చోట్ల ట్రాఫిక్ క్లియరెన్స్ అయింది. పెద్ద పెద్ద గూతులు ఉండేవి ఉండి రోడ్లో, ఉండి ఆకివీడు రోడ్లో ఆ గోతుల్ని మరమ్మతులు చేపించారు ఇమీడియట్గా గెలిచిన వారం రోజుల్లో, 10 రోజుల్లోనే. దాని తర్వాత ఆక్రమణలు ఏదైతే ఉన్నాయో ఉండి నియోజకవర్గంలో ఆక్రమణలన్నీ తొలగించుకుంటా వెళ్తున్నారు. వరుస పెట్టి ఆక్రమణలో తన మన భేదం లేకుండా సొంత టీడీపీ కార్యకర్తలది అడ్డొచ్చినా కానీ అందరికీ ఒకటే న్యాయం అని చెప్పేసి ఆయన తీసుకునే నిర్ణయాలు అయితే హ్యాట్స్ ఆఫ్ అనమాట. నెక్స్ట్ దొరగారి చెరువు అని కానీ, ఆనాల చెరువు అని కానీ, ఇలాంటి భుజబల రాయుడు చెరువు అని కానీ, ఇలాంటి మంచినీటి చెరువులు ఏదైతే ఆక్రమణలకు గురైనాయో, ఏదైతే కబ్జాలు చేశారో వాటిలన్నిటికీ నోటీసులు ఇచ్చి ఖాళీ చేయించడం, కబ్జా కోరల నుంచి విముక్తి కలిగించడం ప్రభుత్వ భూములకి. ఆ చెరువు అయితే ఈ దొరగారి చెరువు అనేది నా లైఫ్లో నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. ఎప్పుడు ఏ నాయకుడు గెలిచినా హామీలు ఇవ్వడమే కానీ చెరువును ప్రక్షాళన జరగలేదు. ఖచ్చితంగా ఈ ఎవరైతే రఘురామకృష్ణరాజు గారు గెలిచారో, గెలిచిన తర్వాత one by one, one by one అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. చెరువు చుట్టూరు వాకింగ్ ట్రాక్ వేసారు, అసలు చెరువు చుట్టూరు మెస్ వేసారు. ఇంకో వ్యక్తి ఎవరో చొరబడ్డానికి కానీ కనీసం ఇంతవరకు టాయిలెట్లు పోసేసి ఎలా పడితే అలాగా పందులు దొలుతూ ఉండేది ఆ చెరువు దగ్గర. అదంతా చాలా నీట్గా ప్రశాంతంగా ఉంది, స్వచ్ఛమైన గాలి వస్తుంది. ఇంతవరకు అంతా మురికి కంపు ఉండేది, ఇప్పుడు చాలా నీట్గా ప్రశాంతంగా సిటీ మధ్యలో చెరువు అనేది చాలా డెవలప్ అయ్యే సిటీ ఆకివీడు అనేది ఫ్యూచర్లో మినీ హైదరాబాద్ అని భీమవరాన్ని ఎలా పిలుస్తాం, అలాగే మనకి ఫిష్ మార్కెట్ ఉంది, గొప్ప సిటీగా డెవలప్ అయ్యే అవకాశం ఉన్నది ఆకివీడు ఒకటే ఉండి నియోజకవర్గంలో. అలాంటి ఉండి నియోజకవర్గంలోని ఆకివీడిని సుందరంగా తీర్చిదిద్దాలని చెప్పి ఎవరైతే మన రఘురామకృష్ణరాజు గారు కంకణం కట్టుకున్నారో ఖచ్చితంగా ఆయన ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు, ఆయన ఏదైతే అనుకుంటున్నారో ఈ 5 సంవత్సరాలు చేయాలని అది చేసి తీరాలి, ప్రజలకి మంచి జరగాలి. అదేవిధంగా ప్రజలందరూ కూడా మళ్ళీ ఒకసారి ఏదైతే మన రఘురామకృష్ణరాజు గారిని 5 సంవత్సరాలు గెలిపించారో, ఈ 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు, ఇంకొక రాబోయే 5-10 సంవత్సరాలు కూడా రఘురామకృష్ణరాజు గారు ఉండి ఎమ్మెల్యే కింద ఉండాలి. ఖచ్చితంగా ఆయన వారసులు వచ్చినా, ఆయన వచ్చినా, ఆయన కనుసన్నల్లో ఉండి నియోజకవర్గం ఉంటే ఖచ్చితంగా డెవలప్ అవుద్దని అయితే నా ప్రగాఢ నమ్మకం. నేను ఒక జనసేన కార్యకర్తగా నాకైతే 100కి 100% రఘురామకృష్ణరాజు గారి నిర్ణయాలు అంటే ఊహాతీతం అనమాట. డెవలప్మెంట్కి, ప్రజలకు మంచి చేయాలని, ఫ్యూచర్లో ఏ ఒక్కరు ఇబ్బంది పడకూడదని ఇలాగే ఉన్నాయి ఆయన నిర్ణయాలు. ఇప్పుడు కొంతమందికి అర్థం కాకపోవచ్చు, కొంతమందికి ఊహాగానాలు రావచ్చు, ఎలా ఏంటి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. కానీ ఖచ్చితంగా ఫ్యూచర్లో రఘురామకృష్ణరాజు గారి నిర్ణయాలు అయితే మట్టుకి వేరే లెవెల్ అనమాట. ఆయన చేసే అభివృద్ధి ఈ 5 సంవత్సరాల తర్వాత పక్క నియోజకవర్గాలతో కంపేర్ చేసుకుంటే అప్పుడు తెలుస్తుంది మనకు. రఘురామకృష్ణరాజు ఉండి నియోజకవర్గంలో ఉంటే, రఘురామకృష్ణరాజు గారు లాంటి వ్యక్తి ఉండి నియోజకవర్గంలో ఉంటే ఎంత డెవలప్ అవుద్ది, ఉండి నియోజకవర్గానికి ఏ విధమైన నిధులు వస్తున్నాయి, ఏ విధమైన ఫండ్ వస్తుంది. ఇప్పుడు మనం చూసాం రీసెంట్గా వర్షాలు పడ్డాయి, పెద్ద మొలకొచ్చేసి మా రోడ్లు మునిగిపోయి ఇళ్ల దాకా నీళ్ళు వచ్చేసి, అలాంటిది రోడ్లు కొంచెం మునిగే స్థాయి వచ్చేసరికి నీళ్లు తగ్గిపోయినాయి. ఎందుకు తగ్గిపోయినాయి? ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుని ఇమ్మీడియట్గా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఎక్కడైతే బ్లాక్ అయిపోయి ఉన్నాయో ఉప్పుటేరు ఇలాంటి చోట్ల ప్రక్షాళనలు చేశారు. అంతకుముందు కూడా కొల్లేరులో నీరు నిలబడకుండా ప్రక్షాళనలు చేయించారు. అలాగా ప్రతిసారి కూడా ఆయన ఇమ్మీడియట్గా చర్యలు తీసుకుని ప్రజలను కాపాడారు. చాలా ఆయకట్లు, మాది సిద్ధాపురం గ్రామం, ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామం, మాది సిద్ధాపురం పంచాయతీ. సిద్ధాపురం పంచాయతీ పరిధిలో ఎన్నో వేల ఎకరాలు ఆయకట్టు ఎప్పుడు మట్టి వేసుకుని వాటిని అలాగ ఆపేవారు. నీళ్లు ఎక్కువైపోయి అవి మునిగిపోయాయి. అంటే మనం అనుకున్న స్థాయి కన్నా ఎక్కువ నీరు వచ్చేసేది. ఈసారి గట్టు వేసుకుని అలా ఆపారు. ఆ గట్టు వేసుకోవడానికి సంబంధించిన ఏవైతే కావాలో మనకి మూటలు కావాలి, ఆ మూటలు సిమెంట్ సంచుల్లో ఇలాగా సంచుల్లో మట్టి నింపి కంకర నింపి ఆయన స్వయాన ఉప్పుటేరు దగ్గర మొత్తం బ్యాగులు నింపి ఉప్పుటేరు దగ్గర నుంచి ట్రాక్టర్లు ఏ ఊరికి ఎన్ని ట్రాక్టర్లు కావాలో అన్ని ట్రాక్టర్లు పంపించారు ఆయన. చాలా హ్యాట్స్ ఆఫ్ అనమాట. ఇమ్మీడియట్గా యాక్షన్స్, ఓ పక్కన వర్షాల్లో తిరుగుతానే ఈ చర్యలు తీసుకుంటానే ఉన్నారు ఆయన. అంటే ఇలాగా ఒక గవర్నమెంట్లో ఒక ఎంప్లాయీ, ఒక ఎమ్మెల్యే, ఒక సర్వెంట్ లాగా, పబ్లిక్ సర్వెంట్ లాగా పని చేస్తే ఎలా ఉంటుంది అనేది రఘురామకృష్ణరాజు గారిని చూస్తే అర్థమవుతుంది రోజు రోజుకి. ఆయన గుర్తించి డిప్యూటీ స్పీకర్గా ఇవ్వడం అనేది ఖచ్చితంగా ఉండి నియోజకవర్గ ప్రజలందరికీ దక్కిన గౌరవం చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం అనేది. సో నేను చెప్పేది ఏంటంటే ఇమ్మీడియట్లీ యాక్షన్స్ తీసుకుంటున్న రఘురామకృష్ణరాజు గారు ప్రతి గ్రామాన్ని డెవలప్ చేయాలి, ప్రతి ఊరిని డెవలప్ చేయాలి, ప్రతి పేదోడు డెవలప్ అవ్వాలి, ప్రతి పేదోడు మినిమం ఇంత బ్యాలెన్స్ అన్న అకౌంట్లో ఉండి ఈ 5 సంవత్సరాల్లో రఘురామకృష్ణరాజు గారి పరిపాలనలో రఘురామకృష్ణరాజు గారు వచ్చిన తర్వాత మా అప్పులు తీరిని, మా పంట చేతికి వచ్చింది, మా పంటకు తగిన గిట్టుబాటు ధర వచ్చింది, తర్వాత మాకు సకాలంలో డబ్బులు వస్తున్నాయి ప్రభుత్వం నుంచి, సకాలంలో పథకాలు వస్తున్నాయి, సకాలంలో మా రోడ్లు వేశారు, సకాలంలో మా డ్రైనేజీలు వేశారు అని చెప్పేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సాయంతో, చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఖచ్చితంగా డెవలప్ చేసి చూపిస్తారని చెప్పి ప్రగాఢమైన నమ్మకం అయితే ఉంది ప్రజలందరిలో కూడా. ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కానీ రఘురామకృష్ణరాజు గారు హ్యాట్స్ ఆఫ్, రఘురామకృష్ణరాజు గారు హ్యాట్స్ ఆఫ్ అని అంటున్నారు. Same time deputy CM Pawan Kalyan గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా చాలా మెచ్చుకుంటున్నారు ప్రజలు, కూటమి ప్రజలు. ఈ కళ్ళబొల్లి కబుర్లు, ఏదో ఫేక్ న్యూస్లు, ఇలా సోషల్ మీడియాలో పోస్టులు ఇలాంటివి చూసి అయితే నమ్మవసరం లేదు మనం. ప్రజలకు అన్నీ అర్థమవుతున్నాయి. ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది, పెద్దవాళ్ళు ఉంటే పిల్లలకు స్మార్ట్ ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఏం జరుగుతుంది అనేది. సో నేను చెప్పేది ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు ఆఫ్టర్ బిఫోర్ అనేది అయితే ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారి మార్క్ అయితే ఉండి నియోజకవర్గంలో ఉంటుంది. ఇదైతే ఫిక్స్ అనమాట. ఆయన తీసుకునే నిర్ణయాలు కానీ, ఆయన డెవలప్ చేయాలనే విధానం కానీ ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ రాజకీయాలు అయితే చేయట్లేదు ఆయన. ప్రచారం పిచ్ అయితే లేదు ఆయనకి, ఎక్కడ ప్రచారం చేసుకోవట్లేదు. ఓట్ బ్యాంక్ రాజకీయాలు అంటే నేను మళ్ళీ మళ్ళీ నేనే గెలవాలి అనేటట్టు ఏం చేయట్లా. ప్రజలకు మంచి చేస్తాను నేను, నన్ను గెలిపించినా ఓడించినా పర్లేదు, నేను మంచి చేస్తాను, ఫ్యూచర్లో ఏ ఒక్కరు ఇబ్బంది పడకూడదని ఆయన నిర్ణయాలన్నీ ఉన్నాయి. సో రఘురామకృష్ణరాజు గారు మీరు ఇలాగే మరిన్ని పదవులు అవరోధించాలని చెప్పి, అదేవిధంగా మీకు ఏదైతే స్థానం కల్పించారో ప్రభుత్వం ఇంకా మంచి స్థానం కల్పించి మంచి పొజిషన్లో మిమ్మల్ని చూడాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో కేంద్రం నుంచి ఇప్పుడు మీరు నిధులు తీసుకొచ్చే అంత కెపాసిటీ ఉంది మీకు. కేంద్ర పెద్దలతో మాట్లాడి కేంద్ర పెద్దల నుంచి డైరెక్ట్ ఉండి నియోజకవర్గానికి సంబంధించి కేంద్రం ఏదైతే సాయం చేస్తో అవి తీసుకొచ్చే అంత కెపాసిటీ మీకు ఉంది. దాతల దగ్గర నుంచి ఫండ్ కలెక్ట్ చేసి నియోజకవర్గాన్ని డెవలప్ చేయడానికి అంత క్యాపబిలిటీ మీకు ఉంది. సో ఇదే విధంగా ఇదే తరహాలో ముందుకెళ్ళి రాబోయే 5 సంవత్సరాల్లో మా ఉండి నియోజకవర్గాన్ని, మా పేద ప్రజల్ని మరింత డెవలప్మెంట్, అంటే వచ్చిన 5 నెలల్లోనే మీ మార్క్ అయితే కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో మరింత డెవలప్ చేసి ప్రజల మన్ననలు మరింత పొంది నిండు నూరేళ్ళు ఐశ్వర్య ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ జనసేన గ్రామాధ్యక్షుడు దుర్గాప్రసాద్, సిద్ధాపురం పంచాయతీ. జై హింద్.